Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రతిరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, దేవుని వాక్యమే మనకు చుక్కానిగా ఉంది, గురిగా ఉందన్నమాట. ప్రతిరోజు కూడా చక్కగా దేవుని వాక్యం వింటూ వాక్యానుసారంగా ఆదరించబడుతున్న మా ప్రియులారా, మీ అందరికి మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు కొంతమంది చక్కగా పంపిస్తున్నారు. మీ మీ పేరు, మీ అవసరత ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మర్చిపోవద్దు, మీ పేరు, మీ సమస్య ఏంటో బ్రదర్ మా కొరకు ప్రార్థించండి అని పంపిస్తున్నారు. మీ కొరకు ఏమని ప్రార్థన చేయాలి, లేదంటే మీ పేరేంటో కూడా తెలియట్లేదు. ఓకేనా? తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. రండి, సామెతల గ్రంథం సామెతల గ్రంథం సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. చెడ్డవారు మంచివారి ఎదుటను, భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు. చెడ్డవారు భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు అని రాయబడి ఉంటుంది. ఇది సమంజసమే. ఈ వాక్యం యొక్క పరమార్థం చాలా ఉంది. ఈ వాక్యం యొక్క మూల ఉద్దేశం, దేవుడే నీతిమంతుడు, నీతిమంతుని దగ్గరికి అందరు రావాల్సిందే. వెలుగునొద్దకు ఎలా వస్తారు? అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గరకు రావాల్సిందే, తప్పదు. అర్థమైంది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనంలో యేసు నామమున ప్రతి మోకాలు వంగాల్సిందే. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి సందేహం, ప్రతి మోకాలు. ప్రకటన గ్రంథంలో నేను ఒక మాట చదువుతాను, మీరు అందరూ ఆలకించండి. వీటిల్లో ఏమాత్రం సందేహం ఉండదు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజం వారిని రప్పించెదను, వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారము చేసి. అంటే అబద్ధికులందరూ, భక్తిహీనులందరూ, భక్తిహీనత చాలా ప్రమాదకరమైందండి. అర్థమవుతుందా? అయ్యో ఎంత ప్రమాదకరమైంది తెలుసా? భక్తిహీనత వలన ఎంతో నష్టపోయే ప్రమాదం ఉంది.
పైకి భక్తిగా కనపడినంత మాత్రాన అందరూ భక్తి పరులు కారు. కొంతమంది నటిస్తుంటారు, నటించే వాళ్ళు మనం కనుక్కోలేం. కాబట్టి సాతాను సమాజపు వారు వారు వచ్చి సాగిల పడతారు. ఇక వేరే మార్గం లేదు, వేరే అవకాశం లేదు. అర్థమవుతుందా? వేరే అవకాశం ఇక లేదు. ఎందుకంటే ఎందుకంటే మంచివారు నీతిమంతుల ఎదుట వంగక తప్పదు కదా. ఏ రోజుకైనా సత్యముదే విజయం. నీతిగా ఉండడమే నిజమైన జీవితం. కాబట్టి తలుపునొద్ద వంగుదురు అంటే పాతకాలంలో పాతకాలంలో ఏం చేసేవారంటే పట్టణపు గవిని దగ్గర, గేటు దగ్గర తీర్పులు చేసేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు? తీర్పులు చేసేవాళ్ళు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో నేను చదువుతాను, ఒకసారి వినండి. తీర్పులు చేసేవారు అనడానికి ఒక రుజువు ముప్పై ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుతున్నాను. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చునును, గవిని యొద్ద పేరుకొనిన వాడై ఉండును. ఎక్కడ కూర్చుంటారు? ఎందుకంటే తీర్పు తీర్చడానికి. కాబట్టి రాబోయే కాలంలో మనం కూడా కొరింథీ పత్రికలు ఏముందంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో రాబోయే కాలంలో నీతిమంతులైన పిల్లలు కూడా లోకానికి తీర్పు తీర్చాలి. అర్థమైందా? లోకానికి లోకమంతా వచ్చి నీతిమంతుల యొద్ద కూర్చోవాల్సిందే. అర్థమైందా? పరలోకంలో నీతిమంతునికి మంచి స్థానం ఉంది. అర్థమవుతుందా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో ఆరవ అధ్యాయంలో ఈ లోకానికి మనం రెండవ వచనంలో పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చడం మీరు ఎరగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులు గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? మన ద్వారా లోకానికి ఏం జరగాలి? తీర్పు ఉంది. అందుకే ఆ ఐదవ వచనం అంటాడు, మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి? తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడేం లేడా? నీతిమంతుడు ఒక్కడు కూడా లేడా? అంటే భక్తిహీనులు భక్తిహీనులు ఎప్పుడైనా కానీ వారు నీతిమంతులు మంచివారి ఎదుట వంగాల్సిందే. ఎంత ప్రయత్నం చేసినా భక్తిహీనత ఎంతో ప్రమాదకరమైంది.
ప్రసంగి గ్రంథంలో ఉంది భక్తిహీనత గురించి. ఈ భక్తిహీనత ఎంత ప్రమాదకరమైందంటే నేను ఒక మాట చెప్తాను, ఎక్కువ చెప్పను కానీ భక్తిహీనత ఎంత ప్రమాదకరమైందో ఒక్కసారి నేను చెప్తాను, మీరు బాగా జాగ్రత్తగా ఆలకించండి. ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం రండి చదువుకుందాం. ఈరోజు భక్తిహీనులు ఎక్కువ అవుతున్న ఈ దినాల్లో పైకి భక్తిగా ఉండి దేవుని శక్తిని ఆశ్రయించలేని ఈ దినాల్లో బుద్ధిహీనత, భక్తిహీనత ఇవన్నీ కూడా మానవుణ్ణి పాడు చేస్తూ ఉన్నాయి. ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదువుతున్నాను. వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞానాభ్యాసం చేయుటకై సంగతుల యొక్క హేతువులను తెలుసుకొనుటకును భక్తిహీనత బుద్ధిహీనత అనియు బుద్ధిహీనత వెరితనమనియు గ్రహించుటకు రూఢి చేసుకున్న మనసు నిలిపితిని. ఇదట భక్తిహీనత బుద్ధిహీనతట. భక్తిహీనత ఏటట? బుద్ధిహీనత. నిజంగా భక్తి లేకపోతే చిక్కుకునే ప్రమాదం ఉంది, ఎంతో దుఃఖపడే ప్రమాదం ఉంది. మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించినది ఒకటి నాకు కనబడెను. అది వల్ల వంటిదే ఉరుల వంటి మనసును బంధకం వంటి చేతులు కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుండి తప్పించుకుందరు కానీ పాపాత్ములు దాని వలలో పడదురు. మంచివారు తప్పించుకుంటారు. అదే భక్తిహీనత అనగా బుద్ధిహీనత కలిగిన వారు, బుద్ధిహీనులు దాని వలలో పడతారు, ఇక బయటికి రాలేరు. అర్థమైందా? భక్తిహీనులు దేవుని సన్నిధిలో ఉండటానికి వీల్లేదు. అర్థమైందా? భక్తిహీనత ఎంత ప్రమాదకరమైందంటే పదో అధ్యాయము మొదటి వచనం, బుక్కవాని తైలంలో చచ్చనీగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెం బుద్ధిహీనత త్రాసులో ఉంచిన జ్ఞానమును ఘనతను తేలగొట్టును. నేను ఇందాక చెప్పాను కదా, బుద్ధిహీనత భక్తిహీనతే బుద్ధిహీనత అని చెప్పాను. ఈ బుద్ధిహీనత త్రాసులో ఉంటే మన జ్ఞానము ఘనత అంతా పోద్ది. అర్థమైందా? కాబట్టి బుద్ధిహీనులంగా భక్తిహీనులంగా ఈ భూమి మీద బతకడానికి వీల్లేదు. నిజమైన దేవుని తెలుసుకోవాలి, పరలోకానికి వెళ్ళే మార్గాన్ని తెలుసుకోవాలి, అప్పుడే నిత్యరాజ్యాన్ని చేరగలం. ఓకేనా? ఎటుబడితే అటు జీవించి ఇష్టానుసారంగా బ్రతికితే కాదు కదా, కాదు. కాబట్టి ఈ సమయంలో నా ప్రియ సహోదరులారా బాగా గమనించండి. ఏ రోజుకైనా నీతిమంతుల ఎదుట వంగాల్సిందే.
అంటే వారు తగ్గించుకోవాల్సిందే, ఇక తప్పదు, వేరే మార్గం లేదు. ఇప్పుడు హామాను అనేవాడు మొర్దెకైని చాలా ఇబ్బంది పెట్టాడు. మొర్దెకై నీతిమంతుడు, మరి హామాను భక్తిహీనుడు, దుష్టుడు. రెండు ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం, మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నునుట హామాను చూచినప్పుడు బహు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణము తీయుట స్వల్ప కార్యమని ఎంచి. ఏందట మొర్దెకై ఏమనుకుంటున్నావు? నీలాంటి దుర్మార్గుడు, దుష్టుడు, భక్తిహీనుడు కాదాయన. ఈరోజు చాలామంది నీతిమంతుల మీద ఏదో పగ తీర్చుకోవాలనుకుంటారు. మీరేం చేయలేరు. ఈ భూమి మీద ఎవరైనా కానీ ఒకవేళ ప్రాణాన్ని తీర్చేం కానీ అతని ఆత్మ శ్రేష్టమైంది. చాలామంది నిరపరాధుల రక్తాన్ని చిందించారు, వారి ఫ్యామిలీలే లేకుండా పోయినాయి. ఒకవేళ నిరపరాధుల రక్తాన్ని చిందిస్తే ఏదో మూట కట్టుకుంటాము అనుకుంటే ఏం మూట కట్టుకుంటాం? ఏం మూట కట్టుకోలేం. కాబట్టి ఇప్పుడు చివరికి మొర్దెకై దగ్గరే వంగాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవమేనా? అయితే వేరే మార్గం లేదు. మొర్దెకైను దేవుడు గొప్ప చేశాడు, ఘనపరిచాడు. రండి ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయము తొమ్మిదో. గనులైన రాజుల యొక్క అధిపతుల్లో ఒకడు వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజును ఘనపరచను అపేక్షించు వానికి ఆ వస్త్రము ధరింపజేసి ఆ గుర్రం మీద అతను ఎక్కించి రాజువీధులు అతను నడిపించు నడిపించు రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటింపవలెను. వింటున్నారా? ఇప్పుడు ఏం చేయమంటారు? హామాను వెళ్ళి మొర్దెకైను ఊరేగించాలి. అర్థమైందా? పదకొండవ వచనం, ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రమును ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రము ధరింపజేసి ఆ గుర్రము మీద అతన్ని ఎక్కించి రాజువీధిలో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటించెను. ప్రియమైన తమ్ముడు, చెల్లి, మనము భక్తిగా ఉంటే, నీతిగా జీవిస్తే ఏ రోజుకైనా ప్రభు మనల్ని ఘనపరుస్తాడు. అర్థమైందా? యోసేపు దగ్గర కూడా వాళ్ళ సహోదరులు వచ్చి ఏమైనారు? యోసేపు నీతిగా బ్రతికాడు. మరి సాగిలపడలేదా? సాగిలపడ్డారు. అయ్యా, మేము దాసులం, మా అపరాధము క్షమించు. గతంలో తప్పు చేశారు, ఇప్పుడు అర్థమైపోయింది, సాగిలపడ్డారు. ఏదో ఒక దినం వస్తుంది, నీ కుటుంబస్తులు నిన్ను బాధ పెట్టిన సందర్భాలు ఉండ ఉంటాయి, తప్పకుండా వస్తారు. నీ ఎదుట వాళ్ళు సాగిల పడతారు. ఇక వేరే మార్గం లేదు, వేరే గత్యంతరం లేదు. ఇక సౌలున్నాడు, దావీదు దగ్గర సాగిలపడలేదు. సాగిలపడ్డామంటే వంగలేదా? నాకంటే నువ్వు నీతిమంతుడు అయ్యా, నువ్వు రాజు అవుతావు అని చెప్పలేదా? ఇక తప్పదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. అలా బైబిల్లో పౌలు సీలలు ఉన్నారు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో చివరికి ఏమైంది? ఏమైంది చివరికి? తప్పదు కదా, వేరే మార్గం లేదు. ఆ యొక్క చెరసాల నాయకుడు వచ్చి వారికి సాగిల పడినట్టు మనం చూస్తాం. అపోస్తుల కార్యంలో ఎంత స్పష్టంగా అంటే సాగిల పడిపోయాడు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఎవరైతే కొట్టించి చెరసాల వేశారో చివరికి సాగిల పడ్డారు. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఈరోజు మనతో దేవుడు చెప్పే తలంపు ఏంటంటే నీతిగా జీవిద్దాం, మంచిగా బ్రతుకుదాం. అప్పుడు దేవుడు అన్నీ కూడా మన పాదాల దగ్గర తీసుకొస్తాడు. ధైర్యంగా ఉందాం. భక్తిహీనత, బుద్ధిహీనత కలిగి ఈ లోకంలో జీవించుట కంటే దేవుని కొరకు బ్రతుకుదాం. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతిస్తూ ఇంతవరకు మా జీవితాల్లో నువ్వు చేసిన కార్యముల కొరకై స్తోత్రాలు ప్రభువా. ప్రతి వ్యక్తి యేసు నామమున ప్రతి మోకాలు వంగాలి, సహాయం చేయండి నా తండ్రి. అట్లు భక్తిహీనులందరూ కూడా నాయన అనేకులు మార్చబడాలని మేము ప్రార్థన చేస్తాం. ఏ భక్తిహీనత, ఏ బుద్ధిహీనత మా జీవితాల్లో ఉందో తొలగించండి. మా ప్రియులందరినీ దీవించండి. ప్రార్థనా అవసరాలు కోరిన చిన్నబిడ్డ రాజు కొరకై నాయన ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. అంత మాత్రమే కాకుండా నాయన మీ ప్రియ బిడ్డలందరి కొరకై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన వారి ఆరోగ్యాలు, వారి క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నాం. అతన్ని మంచి ఆరోగ్యం సహాయం చేయండి. మరి హానోక్ బ్రదరు డిఎస్సి విషయంలో సహాయం చేయండి. మీరు కృప చూపండి నాయన. నా తండ్రి ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరినీ కూడా మీ దయలో మీ కృపలో సహాయం చేయండి. చెల్లి కేజీఆర్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. తనకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించండి. మరి సౌమ్య సహోదరి హాస్టల్ కొరకు ప్రార్థించమంది. మీ చిత్తమైతే మంచి హాస్టల్ దొరకు సహాయం చేయండి. ఈ విధంగా ఈ నా తండ్రి ప్రభా, నాయన ప్రార్థనా వసతులు కోరిన ప్రియులందరి కొరకై మీ సన్నిధులు వేడుకుంటూ గతంలో ప్రార్థనా వసతులు కోరిన మా ప్రియులందరి కొరకై నిన్ను స్తుతిస్తూ నాయన డిఎస్సి రాసి మరి వెయిట్ చేస్తున్నారు. మరి మీ చిత్తమైతే బిడ్డలకు ఎబినేజర్ అన్న, తమ్ముడు సురేషు, రాధమ్మ, ఈ విధంగా రాజేష్, ఆయన మిగతా బిడ్డలందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. ఆయన బాబుకు మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రాలు. ఈ విధంగా మా ప్రియులందరిని బట్టి నేను స్తుతిస్తూ వారికి మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.